అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఒక స్వీట్ తయారు చేస్తున్నానండి గోధుమ పిండితో. అది చాక్లెట్ పౌడర్ లేకపోయినా చాక్లెట్ తిన్నట్టు ఉంటుంది ఈ స్వీటు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. ఎంతో బా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, ఎంతో బాగుంటుంది ఈ స్వీటు. తయారీ విధానం చూపిస్తాను రండి. రెండు కప్పులు గోధుమ పిండి అండి. ఆ కప్పులతో ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు పంచదార. పంచదార కూడా ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. నాలుగు లాలికలు వేసుకుని గండి నెయ్యిలో కొద్దిగా కాగా కొద్దిగా వచ్చాక గోధుమ పిండి వేసుకుని వేయించుకోవాలి. అండ్ పంచదార పొడి మిక్సీ జార్లో వేసుకుని రెండు లాలికాయలు వేసుకుని ఆడి పక్కన పెట్టుకోవాలి. చూడండి, గోధుమ పిండి వేయించుతున్నాను. అలా వేయించుకోవాలి, చిమ్లో పెట్టి వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. గోధుమ పిండి అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. అలాగా చాక్లెట్ కలర్ వచ్చే వరకు, కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ స్వీటు ఎంతో బాగుంటుందండి, నోట్లో పెట్టుకుంటే అన్నలా కరిగిపోతుంది. ఈ స్వీట్ తయారీ చేసుకుని టేస్ట్ చేసి చూడండి ఒకసారి. మనం కోకో పౌడర్ లేకుండా చాక్లెట్ తిన్నట్టు ఉంటుందండి. మీరు కూడా చేసి చూడండి. అలా కలుపుకోవాలి అడగట్టకుండా. చూడండి, కలర్ మారింది కదా, చాక్లెట్ కలర్ వచ్చింది. అలాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారి చల్లారి పెట్టుకోవాలండి. అస్సలు ఏడు ఉండకూడదు, చల్లారిపోవాలి. అస్సలు ఎంత ఏడు కూడా ఉండకూడదు, పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడు పంచదార పొడి వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. బాగా కలిసిలా అలాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మనం ఏ మన ఏ ఇష్టమైన సైజులో ముక్కలు కోసుకోవాలి. ఎలా కోసుకోవాలో అలా కోసుకోవాలి. ఎలా కోసుకున్నా బాగుంటుంది. అలా శుభ్రంగా కడిగి కలిపేసుకోవాలి. పళ్ళానికి నెయ్యి రాసి దాంట్లో వేసుకుని ముక్కలు కోసుకోవాలండి. చూడండి, చక్కగా వచ్చింది కదా. అదంతా సాఫ్ చేసుకుని ముక్కలు కోసుకోవాలి.
ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేకపోతే ముక్కలు రావు, సరిగా రావు. మీరు చల్లారి పెట్టుకుంటే రెండు మూడు గంటలు బయట పెట్టేసుకోవాలి. లేకపోతే ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కలు కోసుకోవచ్చు. అలా వచ్చేస్తాయండి. ఏ సైజు ముక్కలు కావాలితే ఆ సైజు ముక్కలు కోసుకోవచ్చు. నేనైతే అడ్డు ముక్కలు నాలుగు పలకల ముక్కల కింద కోసుకున్నాను. ఇది నోట్లో పెట్టుకుంటే అండి ఎన్నలా కరిగిపోతుంది. చాక్లెట్ తిన్న ఫేవర్ ఉంటుందండి. చాక్లెట్ పౌడర్ చాక్లెట్ పౌడర్ వేయకపోయినా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.